గురుగారి, తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి ఈ వారం అంతా ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, ఆరో రాశిలో రవి, రాహు, బుధులు. అదృష్టయోగం సూచితం. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బ్రహ్మాండమైన శుభ ఫలితాలుంటాయి. కార్యాచరణకు తగ్గట్టుగా పనిచేయండి. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు సమీక్షించండి. శాంతియుత మార్గంలో పనిచేస్తే శుభ ఫలితాలు త్వరగా వస్తాయి. ఒక్కొక్కటిగా ఆశయాలు నెరవేరుతాయి. ఒక ప్రణాళికాబద్ధంగా కార్యాచరణ రూపొందించి అందుకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. సాధనా సంపత్తితో నైపుణ్యాన్ని పెంచండి. మీ సాధనా నైపుణ్యాన్ని బట్టి ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. మీ ఏకాగ్రత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. స్పష్టమైన భావజాలంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో ఆదర్శవంతంగా నిలుస్తారు. ప్రతిభతో పెద్దలను మెప్పిస్తారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. అపారమైన తెలివితేటలు కలుగుతాయి. తద్వారా విజ్ఞానవంతమైన కృషి సఫలీకృతమవుతుంది. కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా చతురతతో నిర్ణయాలు తీసుకుంటూ యోగ్యమైన భవిష్యత్తుని నిర్మించండి. ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
అలాగే వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిది?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే తులారాశి వారికి బాగుంటుంది?
సరైన గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానము, లక్ష్మీ దర్శనము మేలు చేస్తుంది.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.